సబ్కో సలాం. అందరికీ నమస్కారం. రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుందని చూడాలి అని, వినాలి అని మీ అందరూ మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకొని వచ్చారు. మీలో ప్రతి ఒక్కరికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినా ఎన్నో అద్భుతమైన పథకాలను పేదవాడికి అందేటట్టుగా అద్భుతంగా అమలు చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. ఉచిత విద్యుత్తో మొదలు పెడితే రుణమాఫీ అయితేనేమి, రైతులకు అండగా నిలబడ్డం అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, 108 అయితేనేమి, లక్షల మంది పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, లక్షల ఎకరాలు పేదవాళ్లకు పంచిపెట్టడం అయితేనేమి, 4% ముస్లిం మైనారిటీలకు రిజర్వేషన్ అయితేనేమి, ఇవన్నీ కూడా రాజశేఖర్ రెడ్డి గారి ఘనత. ప్రజలను ఎంతగానో ప్రేమించాడు కాబట్టే రాజశేఖర్ రెడ్డి గారు మనసులో నుంచి పుట్టిన ఈ పథకాలు ఎంతో మందికి మేలు చేశాయి. అలాంటి ఒక పథకమే కాంగ్రెస్ పార్టీ పథకం, ఈ మన్రేగా పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం. ఈ పథకం కేవలం కాంగ్రెస్ పార్టీ పేదవాళ్లకు మేలు చేయాలి, గ్రామాలలో ఉన్న వాళ్ళు పని లేకుండా వలసలు పోతున్నారు, ఇది అరకట్టాలి, పేదవాడు ఆకలి చావులు చావకూడదు, పేదవాడికి కూడా ఒక బార్గెనింగ్ పవర్ ఉండాలి, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉండాలి అని పెద్ద ఆలోచనతో ఈ ఉపాధి హామీ పనికి శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ పార్టీ. 20 ఏళ్ళయింది ఈ పథకం మొదలై. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు ఈ పథకం బ్రహ్మాండంగా నడిచింది. ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి 11 ఏళ్ళు అయింది. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఉపాధి హామీ పనికి గండి పెడుతూనే ఉన్నారు క్రమేణా.
సంవత్సరం సంవత్సరానికి జాబ్ కార్డులను తగ్గిస్తూ వస్తున్నారు. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత వైభవంగా జరిగేదంటే, ఇది 1,10,00,000 జాబ్ కార్డులు ఇచ్చారు అప్పుడు ఆంధ్ర రాష్ట్రం పేద ప్రజల కోసం. అంటే కుటుంబానికి ఇద్దరు నేసుకున్నా కూడా, జాబ్ కార్డుని ఇద్దరు వేసుకున్నా కూడా 2,25,00,000 మందికి తక్కువ లేకుండా ఉపాధి హామీ పనిలో లబ్ధి పొందారు. అంత మేలు చేసింది ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే. దేశంలో కూడా ఇది ఎంత పెద్ద పథకం అంటే అసలు ప్రపంచంలోనే ఇంతమందికి, కోట్ల మందికి ఉపాధినిచ్చే పథకం ఇంకొకటి లేదని దేశ విదేశాల నుంచి కూడా వచ్చి దీని మీద రీసెర్చ్ పేపర్లు తయారు చేసిన తరుణాలు ఎన్నో ఉన్నాయి. అంత గొప్ప పథకము ఈ ఉపాధి హామీ పథకం. అంతమంది పేదలకు మేలు చేసిన పథకం, కోట్ల మంది ప్రజలలో వెలుగులు నింపిన పథకం. మేము వెళ్ళొచ్చు, పని చేసుకోవచ్చు, పని చేసుకున్న 15 రోజుల్లోనే మాకు జీతం వస్తుంది, వేతనాలు వస్తాయి అని నమ్మకం కలిగించి ఎన్నో జీవితాలను, కుటుంబాలను నిలబెట్టిన పథకం ఈ ఉపాధి హామీ పథకం. ఇందాక ఈ తమ్ముడు చెప్పినట్టుగా తను చదువుకోవడానికి కావాల్సిన డబ్బులు కూడా సేకరించుకోవడానికి ఉపాధి హామీ పనికొంచింది అంటే ఇలా ఎంతమంది జీవితాలలో మార్పు తెచ్చింది ఈ ఉపాధి హామీ పథకం. అలా ఇంతవరకు నిలబడిన ఈ ఉపాధి హామీ పథకాన్ని ఇప్పుడు బీజేపీ పార్టీ ఈ పథకాన్ని తొలగించి ఇంకొక కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారు. దాని పేరు విబి గ్రామ్. మహాత్మా గాంధీ పేరు ఉన్న ఈ ఉపాధి హామీ పథకాన్ని తొలగించి విబి గ్రామ్ అని బీజేపీ కొత్త చట్టాన్ని తెస్తుంది. అంటే మహాత్మా గాంధీని ఖూనీ చేసిన ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే ఎలాగైతే మహాత్మా గాంధీని హత్య చేశారో, ఇప్పుడు మహాత్మా గాంధీ పేరు ఉన్న ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా ఖూనీ చేయడానికే పుట్టాడు నరేంద్ర మోడీ. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. గాడ్సే మహాత్మా గాంధీని చంపాడు, నరేంద్ర మోడీ మహాత్మా గాంధీ ఆశయాలను చంపుతున్నారు. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. అందుకే చెప్తున్నాం, ఈ కొత్త చట్టం అన్నది గ్రామ స్వరాజ్యానికి విరుద్ధం. మహాత్మా గాంధీ పేరు దీనికి ఎందుకు పెట్టారు అంటే, గ్రామంలో కూడా పని కల్పించాలి, గ్రామానికి కూడా ఒక అర్హత ఇవ్వాలి, ఒక రైట్ ఇవ్వాలి, ఒక పవర్ ఇవ్వాలి, గ్రామాలలో ఏ పనులు కావాలో నిర్ణయించుకునే శక్తినివ్వాలి, ఆ పనులు ఉపాధి హామీ వల్ల చేసుకోగలగాలి.
అన్న సద్భావంతో మహాత్మా గాంధీ గారి పేరు ఈ పథకానికి పెడితే మొట్టమొదట పాపం ఈ పథకానికి మహాత్మా గాంధీ పేరు తొలగించడం. అంతేకాదు, దాంతో ఆగలేదు. ఎంత సాహసం చేశారో మీ అందరూ కూడా గమనించాలి. కానీ వాళ్ళ పాపం అంతటితో ఆగలేదు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చిన ఈ కొత్త చట్టానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మొట్టమొదటిగా మహాత్మా గాంధీ పేరును మార్చడం పెద్ద పాపమైతే, గ్రామాల దగ్గర నుంచి స్వరాజ్యాన్ని లాక్కోవడము ఇంకొక పెద్ద నేరం. ఇది వరకు ఉపాధి హామీ పని అంటే ఇందాక తులసిరెడ్డి అన్నగారు చెప్పినట్టు గ్రామాలలో ఏ పనులు కావాలో, రోడ్లు కావాలా, లేక భవనాలు కావాలా, లేక పూడికలు తీయాలా, గ్రామాలలో ఏ పనులు కావాలో ఆ పనులు ఉపాధి హామీ కింద చేయించేవాళ్ళు. కానీ ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్ట ప్రకారము అలా ఉండబోదట. ఈ కొత్త చట్టంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుందట ఎక్కడ ఏ పని జరగాలి అని. అంటే ఏ రాష్ట్రంలో పని జరగాలి, ఏ జిల్లాలో పని జరగాలి, ఏ గ్రామంలో పని జరగాలి అని వాళ్ళు చెప్తారట. అంటే వాళ్ళకు నచ్చిన రాష్ట్రాలకు ఎక్కువ పని ఇస్తారు, నచ్చని నా రాష్ట్రాలకు పని ఇవ్వరు. బీజేపీ ప్రభుత్వాలు లేని చోట పని ఇవ్వరు. ఎన్ని గ్రామాలకు ఇస్తారో తెలియదు, ఒకవేళ ఇచ్చినా ఆ గ్రామంలో ఎన్ని రోజులు పనిస్తారో తెలియదు, ఎప్పుడు ఎత్తేస్తారో తెలియదు. గ్రామాలలో జరగాల్సిన పనులు ఇక గ్రామాలలో జరగవు. ఒక పక్కన ఒక రోడ్డు పనో లేకపోతే ఒక కాంట్రాక్టరో ఏదన్నా పని చేస్తుంటే ఆ కాంట్రాక్టర్ కింద ఈ ఉపాధి హామీ పనిని అటాచ్ చేస్తే అప్పుడు ఆ కాంట్రాక్టర్ పని ఇచ్చి ఆ కాంట్రాక్టరు వేతనాలు ఇవ్వాలన్నమాట. అంటే ఆఖరికి ఇది ఎలా తయారవుతుందంటే గ్రామంలో జరిగే అభివృద్ధులు, గ్రామంలో జరిగే పనులు ఇక మొత్తానికే ఆగిపోతాయి. లేబర్ సప్లై చేయడానికి మాత్రమే గ్రామాలు పనికొస్తాయి. మొత్తం ఆ పక్కన కాంట్రాక్టర్కు లేబర్ సప్లై చేసే యంత్రాలుగా గ్రామాలు మిగిలిపోతాయి. ఇది బీజేపీ చేస్తున్న దుర్మార్గమైన చర్య. అందుకే కాంగ్రెస్ పార్టీ దీన్ని ఇంతగా వ్యతిరేకిస్తుంది. అంతేకాదు, ఇది వరకు మహాత్మా గాంధీ మన్రేగా పథకంలో 6 గంటలు 5 గంటలో పని చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ కొత్త చట్టంలోనట 12 గంటలు పని చేయాలట. చేతనవుతుందా 12 గంటలు పని చేయటానికి? ఆడవాళ్ళకు కాదు కదా, కనీసం మగవాళ్ళకు కూడా చేత కాదు. ఏం పెద్దమ్మా, చేతనవుతుందా? నువ్వు పనికి వెళ్ళేదానివి కదా.
చేయలేం. అసలు పెద్దమ్మకు గుర్తే ఉండుంటుంది. అమ్మ పెద్దమ్మ, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మీరు పనికి వెళ్ళినప్పుడు ఆటో ఛార్జీలు కూడా ఇచ్చేవాళ్ళట కదా ఉపాధి హామీ పనికి. ఆటో ఛార్జీలు ఇచ్చేవారట, మజ్జిగ ఇచ్చేవాళ్ళట, పక్కన కూరలో ఒక ఆమె చెప్పింది రస్నా కూడా ఇచ్చేవాళ్ళట కదా, టెంట్లు కూడా వేసేవాళ్ళట గర్భిణీ స్త్రీలకు, ముసలోళ్లకు కూర్చొని కొంచెం రెస్ట్ తీసుకోవడానికి. కానీ ఈ మధ్య అవేవీ లేవు. ఇప్పటికే ఉపాధి హామీ పనిని ఎంత దిగజార్చాలో అంతా దిగజార్చారు. ఒకే సంవత్సరంలో 18.5 లక్షల జాబ్ కార్డులు తొలగించింది ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2025లో 18.5 లక్షల జాబ్ కార్డులను తీసేశారు.